Welcome to New T V Telugu. కోల్కతాలో వైద్యురాలపై అత్యాచారం, హత్య కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని తీవ్రంగా మందలించింది. పద్నాలుగు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. కేసును వైట్ వాష్ చేసే ప్రయత్నం జరుగుతోందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ విషయంలో ఆసుపత్రి యాజమాన్యంపై ఎందుకు చర్యలు తీసుకోలేదని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ప్రశ్నించారు.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్న జూనియర్ డాక్టర్ కేసులో సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. కేసును నీరుగార్చేందుకు ప్రయత్నించిన కోల్కతా ప్రభుత్వంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దర్యాప్తు నిబంధనలను పాటించలేదని, ఘటనను కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని కోర్టు అభిప్రాయపడింది. ఒక రకంగా చెప్పాలంటే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా మందలించింది. ముప్పై ఏళ్లలో ఇలాంటి కేసు చూడలేదని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పార్దివాలా అన్నారు. కేసు డైరీ హార్డ్ కాపీని సమర్పించాలని కోల్కతా పోలీసులను సుప్రీంకోర్టు కోరింది. ఘటన జరిగిన చాలా కాలం తర్వాత కేసు నమోదు చేసినట్లు కోర్టు తెలిపింది. ఈ కేసులో కోల్కతా పోలీసుల ప్రవర్తన బాలేదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు. ఈ కేసులో పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించలేదని వారు అన్నారు. వారి చర్యలు అనుమానాస్పదంగా ఉన్నాయి. ఈ కేసు చాలా షాకింగ్గా ఉందని, సిబిఐ, కోల్కతా పోలీసుల నివేదికల మధ్య ఎందుకు వైరుధ్యం ఉందని కోర్టు పేర్కొంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కు చెందిన జూనియర్ డాక్టర్ అభయ కేసు దర్యాప్తుకు సంబంధించి సిబిఐ తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన వాదనలు వినిపించారు. ఉదయం ఘటన జరిగి ఉంటే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైందని, అయితే ఆసుపత్రి వైద్యుల నివేదిక ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని సొలిసిటర్ జనరల్ కోర్టుకు తెలిపారు. బాధితురాలి తండ్రి సొలిసిటర్ జనరల్ వాదనల అనంతరం తొలుత అసహజ మరణంగా కేసు నమోదు చేశారు. అనంతరం కేసు నమోదు చేసినట్లు కోర్టు తెలిపింది. ఈ కేసులో ఏఎస్పీ తీరు అనుమానాస్పదంగా ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. దేహానికి పంచనామా ఎప్పుడు చేశారని సుప్రీంకోర్టు ప్రశ్నించగా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల తర్వాత అని కోల్కతా పోలీసుల తరఫున వాదిస్తున్న కపిల్ సిబల్ చెప్పారు. ఈ కేసులో కోల్కతా పోలీసులు వ్యవహరించిన తీరు సరికాదని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించలేదు. పోలీసుల తీరు అనుమానాస్పదంగా ఉంది. ఘటనా స్థలంలో భద్రత లేదని, కుటుంబ సభ్యులకు ఆలస్యంగా సమాచారం అందించారని తెలిపారు. ఇది ఆత్మహత్య కాదని హత్య అని కుటుంబ సభ్యులు చెప్పినా పట్టించుకోలేదు. ఈ క్రమంలో ధర్మాసనం జోక్యం చేసుకుని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని మందలించింది. ఘటనా స్థలంలో భద్రత ఎందుకు కల్పించలేదని ప్రశ్నించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఎందుకు జాప్యం చేస్తున్నారని, దర్యాప్తు నిబంధనలను ఎందుకు విస్మరించారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది.